To A nine T V. తెల్లవారిని ఎదిరించిన మహానాయకుడు డాక్టర్ బాబూ జగజ్జీవన్ రావు అని ప్రకాశం జిల్లా వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడు దర్శి మాజీ ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి అన్నారు. డాక్టర్ బాబూ జగజ్జీవన్ రావు నూట పద్దెనిమిదవ జయంతి సందర్భంగా ఒంగోలులోని జిల్లా వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో జెడ్పీ చైర్మన్ బూచేపల్లి వెంకాయమ్మ, ఒంగోలు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ చుండూరి రవిబాబు, మాదాసి వెంకయ్యలతో కలిసి డాక్టర్ బాబూ జగజ్జీవన్ రావు చిత్రపటానికి, దివంగత ముఖ్యమంత్రి వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో ఒంగోలు నగర అధ్యక్షులు కటారి శంకర్, బత్తుల బ్రహ్మానందరెడ్డి, కసుకుర్తి ఆదిన తదితరులు పాల్గొన్నారు.
జరగండి మిత్రులు, అందరూ వస్తారు, వెనక్కి జరగండి.
సార్ సార్ ఒకసారి సార్.
అయిపోయిందా? మనం వెనకాల
రోజు బాబు జగజ్జీవనరావు గారి నూట పద్దెనిమిదవ జయంతి సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్లో మేము జడ్పీ చైర్పర్సన్ బూచేపల్లి వెంకయ్యమ్మ గారు, అదేవిధంగా చుండూరు రవి గారు, మిగిలిన పెద్దలందరూ కలిసి ఈరోజు ఘనంగా నివాళులు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా బాబు జగజ్జీవనరావు గారు ప్రజల కోసం, దళితుల కోసం, అణగారిన వర్గాల కోసం వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పి ఎన్నో పోరాటాలు చేసి పేదవాళ్ళందరినీ సముచిత న్యాయం కల్పిస్తున్న ఒక సామాజికవేత్త, అదేవిధంగా రాజకీయ నాయకులు, స్వాతంత్ర సమరయోధంలో కూడా పాల్గొని తె తెల్లవాళ్ళని ఎదిరించిన మహానాయకుడు. అటువంటి నాయకుడు మన దేశం వచ్చిన తర్వాత నెహ్రూ గారి టైంలో నుంచి సుమారుగా ముప్పై సార్లు ముప్పై సంవత్సరాలు ఒక సెంట్రల్ క్యాబినెట్లో చేసిన మహా పనిచేసిన మహానుభావుడు, అదేవిధంగా ఉప ప్రధానిగా చేసిన మహానుభావుడు. అటువంటి నాయకుడిని ఘనంగా నివాళులర్పించుకొని ఆయన ఆదర్శంగా పనిచేయడం నిజంగా సంతోషంగా ఉంది. ఆయన ఆదర్శంగా చూసుకొని ఇంకా రాజకీయాల్లో మంచి పనులు చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం.
సంఘ సంస్కర్త, సామాజిక న్యాయం కోసం పోరాడినటువంటి యోధుడు, దీర్ఘకాలంగా పార్లమెంట్లో అనేక సేవలు అందించిన, స్వాతంత్ర భారతదేశానికి అనేక రకాలుగా సేవలు అందించిన మహాత్ముడు బాబు జగజ్జీవన్ రావు గారి జయంతిని జరుపుకోవటం సంతోషంగా ఉంది. అటువంటి గొప్ప వ్యక్తుల్ని ఆదర్శంగా తీసుకొని మా పార్టీ కూడా పనిచేస్తుందని సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా.